Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుందండి. ఈరోజు డ్రింక్ వచ్చేసి సమ్మర్ స్పెషల్, చాలా అంటే చాలా హెల్తీ డ్రింక్ అండి. ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. ఈ డ్రింక్ తాగారంటే మన బాడీలో ఉన్న డిహైడ్రేట్ మొత్తం తగ్గిపోతుంది. అండ్ ఈ షుగర్ పేషెంట్స్ తాగొచ్చు, వెయిట్ లాస్ కావాలన్నా మనం మామూలుగా ఎండకు పోయి వచ్చి ఎమ్మటే కూల్గా కూర్చొని తాగే డ్రింక్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపించేవి సబ్జా గింజలు అండి. వీటిని టూ అవర్స్ బిఫోర్ నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. అలా డైరెక్ట్గా వేసి ప్రిపేర్ చేసుకోవద్దండి. ఇవి సబ్జా గింజలు అండి, చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా సబ్జా గింజలు యాడ్ చేశాక దీంట్లోకి ఒక లెమన్ తీసుకోండి. లెమన్ అనేది చాలా చలవండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాలంలో నిమ్మకాయలు అనేవి చాలా బాగా దొరుకుతాయి కదా. ఇలా తెచ్చి డైలీ ప్రిపేర్ చేసుకొని తాగండి, ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. మీరు ఒకవేళ వెయిట్ లాస్ కావాలనుకుంటే ఇది ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నైట్ సబ్జా గింజలు నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేశాను వన్ టేబుల్ స్పూన్. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. షుగర్ సాల్ట్ రెండు యాడ్ చేయండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీరు వెయిట్ లాస్ కోసం ప్రిపేర్ చేసుకుంటే ఈ డ్రింక్ మాత్రం దీంట్లో షుగర్ ప్లేస్లో హనీ యూజ్ చేసుకోండి. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా హనీ యూజ్ చేసుకొని తాగండి. చూడండి, ఇక్కడ షుగరు సాల్ట్ అనేది రెండు కరిగే విధంగా స్పూన్తో కలుపుతున్నాను. ఇక్కడ కలి కరిగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు కావాలంటే కూల్ వాటర్ యూజ్ చేసుకోండి, లేకపోతే నార్మల్ అయినా యూజ్ చేసుకోండి. ఒకవేళ మిట్ట మధ్యాహ్నం తాగే వాళ్ళైతే కూల్ వాటర్ యూజ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ తాగే వాళ్ళైతే నార్మల్ వాటర్తో ప్రిపేర్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ కూల్ వాటర్ మంచిది కాదు కదండి హెల్త్కి, అందుకనే ఇలా ప్రిపేర్ చేసుకునే దాన్ని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయినా తాగొచ్చండి. దీంట్లో నేను ఇక్కడ వాటర్ యూజ్ చేశాను కదా, వాటర్ ప్లేస్లో మీరు మజ్జిగనే యూజ్ చేసుకోవచ్చు. స్ప్రైట్, నార్మల్గా వేరే డ్రింక్స్ ఉంటాయి కదా, ఓఆర్ఎస్, అట్లాంటి ఏ డ్రింక్స్ అయినా సబ్జా గింజలతో పాటు యూజ్ చేసుకోవచ్చు అండి. సబ్జా గింజలు చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ డ్రింక్ ఒక్కసారి తాగారంటే డైలీ తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతండి, డ్రింక్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు తాగేయడమే. దీనివల్ల వచ్చే ఉపయోగాలు మీరు ఒకసారి ఫిఫ్టీన్ డేస్ తాగి చూడండి, మీకైతే అర్థమైపోతుంది. ఈ డ్రింక్ అనేది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.